నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, మాఘమాసం వస్తుంది. మాఘమాసం అంటేనే అందరికీ తెలిసిందే, విశిష్టంగా సూర్య ఆరాధన జరుగుతుంది. అందులో రథసప్తమి అందరూ మన హిందువులందరూ చాలా చక్కగా చేసుకునే పండుగ అది. అయితే మాఘమాస ఆరాధనకి ఇప్పుడు మీరు చెప్పినట్టు మాలలు వేసుకోమని చెప్పారు సార్. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది కుదరకపోవచ్చు, అందరూ వేసుకో వారం రోజులే వేసుకోవచ్చు. కానీ నెల రోజులు మాఘమాసం సూర్య ఆరాధన చేయాలి అనుకున్న వాళ్ళు అసలు ఎటువంటి ఆహార నియమాలు కానీ లేకపోతే ఎటువంటి నియమనిష్టలతో మాఘమాసంలో సూర్య భగవాన్ని ఆరాధించాలంటారు?
మాఘమాసం అనగానే పూర్వం అంటే పూర్వం పూర్వం రోజుల్లో మనకి ఒక పాట వస్తుంది, మాఘమాసం ఎప్పుడు వస్తుంది అంటే మాఘమాసం కోసం కన్నెపిల్లలు ఎదురు చూస్తారు.
అవును సార్.
అంటే ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతుంది. పూర్వం రోజుల్లో ప్రత్యేకమైనటువంటి పర్వదినాలలో మాత్రమే సూర్య అంటే దేవాలయాల్లో కళ్యాణాలు.
అవును సార్.
అంటే మనకి రథసప్తమికి సూర్య సూర్యుడికి కళ్యాణం చేస్తారు. అంటే అది సందర్భానుసారం చేసుకుంటూ వెళ్తారు. పూర్వం రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులలో మాఘమాసానికి ఉన్నటువంటి విశిష్టత అంటే మనకి చాలా మాసాలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు మనం పుష్యమాసంలో ఉన్నాం, మొన్న మార్గశీర్ష మాసం, దానికి ముందు కార్తీక మాసం, ఆశ్వీజ మాసం, ఇలా అంటే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశిష్టత సూర్యుడి యొక్క సంచారం వల్ల వచ్చింది.
అవును సార్.
మనం మొన్న సంక్రాంతి మకర సంక్రమణం, ఆయన మకర రాశిలో ప్రవేశించాడు.
అవును సార్. సంక్ అవును.
అంటే ప్రవేశించాడు కాదు, మకరానికి సంబంధించిన శక్తి ఉద్భవించింది. ఆయన ఏమి కదలడు, సూర్యుడు అలాగే స్థిరంగా తిరుగు తన చుట్టూ తను తిరుగుతూ ఉంటాడు, అలా ఆయన చుట్టూ భూమి తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ మరి రాశి సంక్రమణ ఎలా జరిగిందంటే మకరము అనే ఒక కిరణం ఉంటుంది. ప్రతిదీ కూడా లైట్ ఎనర్జీ వీటి మీద ఆధారపడి తిరుగుతూ ఉంటుంది. మకరానికి సంబంధించినటువంటి ఎనర్జీ మన జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని కర్మస్థానం కింద చెప్తూ ఉంటుంది. మకరం అనేది దశమస్థానం, టెన్త్ హౌస్ కర్మస్థానం. అంటే ఆస్ట్రాలజికల్ చార్ట్ ఒకటి వేస్తే పన్నెండు గళ్ళు వస్తాయి, అందులో పదవ స్థానం మకరం అయింది. దానికి ఈయన ప్రవేశించాడు అన్నదాన్ని హేతువాదులు సూర్యుడు రాశి ప్రవేశం చేయడం ఏంటి ఇలా వక్రీకరిస్తారు.
అవును సార్.
ఇవన్నీ కూడా కాంతిని అనుసరిస్తూ ఉంటాయి. సూర్యుడి యొక్క కాంతి భ్రమణము, వీటిలోనే గ్రావిటీ ఫోర్స్ ఎనర్జీలు ఉంటాయి. ఇది దశమ స్థానం అనగానే టెన్త్ హౌస్ అనేది కర్మం. మకరంలోకి ఎంటర్ అయ్యాడు ఆయన. అక్కడ నుంచి అంటే ఆయన ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ మనకి అది మకర సంక్రాంతిగా చేసుకున్నాం. అక్కడ నుంచి మనకి ఒక పదిహేను రోజులకి మళ్ళీ ఆయన అంటే మనకి మాఘమాసం అనేది ప్రవేశిస్తూ ఉంటుంది. మాసం మనకేమో తిథుల లెక్క ప్రకారం అమావాస్య టు అమావాస్య, ఈయన ప్రవేశించేదేమో అంటే ముప్పై రోజులు లెక్క పెట్టుకుంటాం, పద్నాలుగో తారీఖు పన్నెండో తారీఖు అలా ప్రవేశిస్తుంటాడు.
ఆ! అవును సార్.
ఆ సంధి వస్తూ ఉంటుంది.
హ్మ్.
పుష్యమాసం చివరికి మకర రాశిలో ప్రవేశించాడు.
హ్మ్.
అది పుష్యాన్ని మనం ప్రధానంగా తీసుకుంటూ ఉంటాం. దీనికి అంటే వేదిక్ మ్యాథ్స్ బాగా తెలిసిన వాళ్ళు దీనికి బాగా విశ్లేషణ ఇవ్వగలుగుతారు.
హ్మ్.
మ్యాథమెటికల్ స్ట్రక్చరే ఇదంతా కూడా, కాలిక్యులేషన్ అంటే జ్యోతిష్ శాస్త్రం, ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ, ఆస్ట్రానమీని అనుసరించి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
అవును సార్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా విశేషం ఏంటంటే కర్మస్థానం, సత్కర్మలు అంటే వివాహాలు నిలబడాలంటే కర్మస్థానం దశమస్థానం. తర్వాత వచ్చేది కుంభం, లాభస్థానం, కుటుంబ అంటే లాభం, జీవితంలో అభివృద్ధిని సాధించడానికి వెళ్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత తృతీయ స్థానం విక్రమస్థానం. అంటే ఒక జంట వివాహం చేసుకుంటే వాళ్ళ జీవితాలు లాభం బాటలో ఉండి విక్రమ స్థానంలోకి వెళ్ళి అక్కడ నుంచి కుటుంబ స్థానం, శిరస్సు, శరీరము, కుటుంబం, ఇలా అంటే ప్రతిదీ కూడా సైంటిఫిక్గా ఎనర్జీస్ బాగుంటాయి.
హ్మ్. హ్మ్. వృద్ధిలోకొచ్చి హ్మ్. హ్మ్. హ్మ్.
మాఘమాసంలో వివాహాలు జరిగితే ఆ వివాహాలు స్థిరంగా శాశ్వతంగా ఉంటాయి. అంటే ఎవరైతే వివాహాలు ఆలస్యాలు అవుతున్నాయి, అవ్వట్లేదు, ఎదురు చూస్తున్నాం, ఇబ్బందులు పడిపోతున్నాం అనేవాళ్ళు ఇప్పుడు ఈ మాఘమాసాన్ని వినియోగించుకుని మనం సూర్య ఆరాధన, ఆత్మకారకుడమ్మ, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు, ఇక్కడ శరీరాలు వేరు కానీ ఆత్మ ఒక్కటే.
హ్మ్. హ్మ్. మనసు. అవును సార్.
ఈ ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు ఏదైతే ఉన్నాడో ఆరాధన చేయడం ద్వారా మన మధ్యలో ఉన్నటువంటి ఇబ్బందులు, అబ్స్ట్రాకిల్స్ వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ తొరలు తెరలు తొలగిపోతాయి.
హ్మ్.
అందుకని ఆత్మకారకుడైనటువంటి సూర్య ఆరాధన వి విశేషంగా చేస్తే పొరపచ్చాలు రావు, జీవితం హ్యాపీగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ మనం సూర్య అపచారాలు అంటాం.
హ్మ్.
అంటే సూర్యుడికి అపచారం చేయకూడదు. అంటే సూర్యుడు అపచారం ఏంటి, ఆయన ఎక్కడో ఆకాశంలో ఉంటాడు.
అవును సార్.
ఇక్కడ మనం అపచారం అంటే ఆత్మకి అపచారం చేయకోకుండా ఉండటం.
హ్మ్. హుహు.
ఆత్మ అంటే ఆత్మవంచన చేసుకుని బ్రతికేస్తాం.
హ్మ్. హ్మ్. Right sir.
నేను నిన్ను తిడుతున్నానమ్మా అంటే నీ పేరు, నీ ఇన్స్ట్రుమెంట్, నేను ఎవరిని తిడుతున్నాను అంటే లోపల ఉన్నటువంటి క్షోభ.
హ్మ్.
ఏం బాధపడుతుంది? ఆత్మక్షోభ. నేను ఎవరిని తిట్టాను?
హ్మ్.
నన్నే.
హుహు.
నాలోనూ ఉన్నది ఆత్మే, నీలో ఉన్నది ఆత్మే.
హ్మ్.
ఇన్స్ట్రుమెంట్లు వేరు కదా. కానీ నేను ఇన్స్ట్రుమెంట్ని తిడుతున్నాను అని అనుకుని నీ ఆత్మ క్షోభించేలా తిడుతున్నాను.
అవును సార్. హ్మ్.
నీకు అనిపిస్తుంది ఇది ఇంత నేను మానే ఉన్నానే, ఎందుకు నన్ను ఇలా అనవసరంగా తిడుతున్నాడని ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకేదో చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఈ సంయ సంయమనం బాగుంటుంది. సూర్య ఆరాధన చేయడం ద్వారా ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మనం అంటే జీవిత గమనం సాధించడానికి అన్యోన్యత, భార్యాభర్తల అన్యోన్యత, తల్లి బిడ్డల అన్యోన్యత, ఇలా అందరం కూడా ఐకమత్యంగా ఉండడానికి మాఘమాసం చాలా విశేషమైనటువంటి.
హ్మ్. హ్మ్. అన్యోన్యత. హ్మ్. అబ్బా! హ్మ్.
ఇక్కడ ప్రధానంగా మాఘమాసం అనగానే పెద్దవాళ్ళు అటుకులు గుర్తు చేస్తారు. ఇప్పుడు గుర్తుందా?
అవును సార్.
కేవలం అటుకులు మాత్రమే తింటారు.
అవును. హ్మ్.
ఇక్కడ మనకి మొన్న తొలకరి పంటలు వచ్చినాయి, అందుకని సంక్రాంతి చేసుకున్నాం.
హ్మ్. అవును సార్.
ఆ వడ్డీని నానబెట్టి అటుకులు చేస్తారు.
హ్మ్. చేస్తారు. అవును.
ఈ మాఘమాసం అంతా కూడా అటుకుల్నే స్వీకరిస్తారు.
అటుకులు, బెల్లం కూడా సూర్యుడికి నివేదన చేస్తారు కదా సార్. హ్మ్. చిన్నప్పుడు.
తేలికగా జీర్ణం అవుతూ మనకి కావలసినటువంటి ఇప్పుడు సోకాళ్ళు న్యూట్రిషన్స్ మాట్లాడేవన్నీ న్యూట్రిషన్స్ అందులో ఉన్నాయి.
హ్మ్. ఆ! హ్మ్.
మూడు రోజులు ఊరబెడతారు ఒడ్డుల్ని.
హ్మ్. అవును సార్.
ప్రోబయాటిక్ అద్భుతమైనటువంటి gut health, B twelve, iron ఇవన్నీ సమృద్ధిగా ఉన్నటువంటి ఆహారం ఏది?
హ్మ్. హ్మ్.
అటుకులు.
అటుకులు. హ్మ్.
అవి చాలా త్వరగా జీర్ణం అవుతాయి. అటుకుల్ని నానబెట్టేసి,
ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఆల్ అందరూ మర్చిపోయి ఉంటారు అటుకులు. <chuckles>
అటుకులు చాలా అద్భుతమైనటువంటి అమృతం, అది చాలా త్వరగా జీర్ణం అవుతాయి, ఈజీగా డైజెస్ట్ అవుతూ మనకి కావాల్సిన పోషకాలన్నింటినీ కూడా అటుకులు ఇస్తాయి.
హ్మ్. శక్తినిస్తూ. అవును సార్. హ్మ్.
అందుకని ఆయన ఆయనకి నివేదనగా పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
ఆయన ఏం తిండు, ఆయన పెట్టామన్న దాంతో మనం తినాలని చెప్పడం జరిగింది.
అవును సార్.
ఇలా సూర్య ఆరాధన చేసుకోవడానికి మాఘమాసం అంటే మీకు ఏం వస్తుంది సూర్యుని ఆరాధిస్తే?
ఆరోగ్యం వస్తుంది.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆ! అంతే కదా సార్. మనశ్శాంతి లభిస్తుంది. ఫస్ట్ అసలు ఆ కిరణాలు చూడంగానే ఒక ప్లెజెంట్ మైండ్ సెట్ వచ్చేస్తది సార్. మనం అప్పటి వరకు గజిబిజిగా హడావిడిగా ఉన్నా ఉదయిస్తున్న సూర్యుడిని చూస్తున్నప్పుడు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది కాసేపు.
ఉదయిస్తున్న ఆ అద్భుతమైనటువంటి ఆ వర్ణన my my మరిచిపోతాం.
మర్చిపోతాం సార్. మనల్ని మనం మర్చిపోయి దాన్ని అలా చూస్తూ ఉంటాం.
ఎందుకంటే లోపల ఉన్న ఆత్మ ఆయన ఒకటే కాబట్టి, ఆత్మకారకుడు సూర్యుడు కాబట్టి ఆయన చూసిన ఏదో తెలియని ధైర్యం వస్తుంది.
హ్మ్. అవును. నాకు చాలా ఇష్టం సార్. మార్నింగే లేచి ఒకసారి బయటికి వెళ్ళి అలా చూడడం అనేది నేను ఎందుకో దాన్ని ఎంజాయ్ చేస్తాను నేను.
చూడాలి, అందరూ కూడా చేయాలి.
ఒక్క నిమిషం అలా నుంచొని.
అంటే అది అదొక ఆబ్జెక్టు, అదొక దైవము, లేకపోతే దానికి మనకి డిస్టెన్స్ ఉందనేది కాకుండా నేనే అది.
ఆ!
ఇప్పుడు నాకు అంటే నేను నేను ఎక్కువ సూర్యోస్మి అంటూ ఉంటాను.
<clears throat> అవును సార్. మీరెప్పుడు అదే హ్మ్.
రమణుల ద్వారా బయటకు వచ్చింది అది. సూర్యోస్మి అంటే అక్కడున్నది నువ్వే, ఇక్కడున్నది నువ్వే, నువ్వు నేను వేరు కాదు అని చెప్పే పదమే సూర్యోస్మి.
హ్మ్. ఎంత అద్భుతమైన వర్ణన సార్ ఇది నిజంగా.
అది రమణులు నోట వచ్చింది, అది అద్భుతం.
హ్మ్.
అందుకని ఆత్మకారకుడైనటువంటి ఆయన్ని చూసినప్పుడు ధైర్యం వస్తుంది.
హ్మ్.
చీకట్లో భయం వేస్తూ ఉంటుంది.
అవును సార్.
సూర్యోదయం అయినండి మనకి కొన్ని సినిమాలు చూస్తే హర్రర్ సినిమాలు ఎప్పుడు సూర్యోదయం అవుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు.
ధైర్యం వస్తుంది. హ్మ్.
సూర్యకిరణాలు పన్నెండునే దెయ్యాలు పారిపోతాయి.
<chuckles> అవును సార్.
మీకు అక్కడ సినిమాల్లో సిలువ చూపిస్తారు.
అవును. హ్మ్.
సిలువ అంటే ఏంటి? Sun cross. వాళ్ళు అనుకునేది యేసుప్రభువు అనుకుంటారు, అది సూర్యుడి యొక్క క్రాస్ సింబల్, దాని పేరే సన్ క్రాస్.
హ్మ్. ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ అనుకుంటారు సన్ అంటే యేసుప్రభు, క్రాస్ అంటే సిలువ అనుకుంటారు.
ఆ! ఆ!
అది సూర్యుడి యొక్క సింబల్. బ్రహ్మ విష్ణు శివాత్మకం అంటే ఇటొక హెడ్ ఇటొక హెడ్ మధ్యలో ఒక హెడ్ పెడితే బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం కలిగినటువంటి సింబల్.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మరి అదే సమాధుల మీద ఎందుకు పెడతారు అంటే దుష్ట శక్తులు ఆ శరీరాన్ని పాడు చేయకుండా ఉంటాయని.
హ్మ్.
అది ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన భౌతిక దేహం, ప్రకృతిలో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వచ్చి దాన్ని పాడు చేయవు.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో ఒకవేళ ఏమైనా నెగిటివ్స్ ఉంటే పైకి లేవకుండా అక్కడే ఉంటాయి.
అబ్బా! హ్మ్.
ఇదంతా సైంటిఫిక్ సూర్యశక్తి.
హ్మ్.
ఇది మాఘమాసానికి ఉన్నటువంటి విశేషత సూర్య ఆరాధన.
హ్మ్.
మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో మీ దేవుడి పటాల్లో భగవంతుడికి ప్రసాదం పెట్టారా?
హ్మ్. పెడతాను కదా సార్.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా తినటం చూసారా? తీసుకున్నారా?
లేదు సార్.
మీరు ఎప్పుడన్నా అలా మీరు పెడితే తన చేతులతో మీ ప్రసాదాన్ని స్వీకరించడం చూడాలనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా సార్. అనిపిస్తది కదా! ఆ ఫీలింగు.
అనిపిస్తుందా? చాగంటి కోటేశ్వరరావు గారు వాళ్ళ గురువు గారు చెప్పిన మాట చెప్తారు ఒకసారి.
హ్మ్.
ఏ భగవంతుడైనా మనం పెట్టిన ప్రసాదాన్ని చేతులతో తిని ఇది బాగుంది, బాగా చేసావు అంటే ఎంత ఆనందంగా ఉంటుందిరా అని అంటారు కదా.
అమ్మో! అసలు హ్మ్.
మీరు శుభ్రంగా ఈ మాఘమాసం అంతా కూడా పరమాణాన్ని వండి సూర్యోదయ సమయంలో తీసుకెళ్ళి ఒక ఆకులో తమలపాకు మన ఆయనకి చిక్కుడాకుల్లో పెడతారు, చిక్కుడాకుల్లో వేసి అలా పెట్టండి.
హ్మ్. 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 చిక్కుడాకు. అవును సార్. చిక్కుడాకులో పెడతారు. హ్మ్.
ఆ ఉదయిస్తున్నటువంటి సూర్య కిరణాలు ఆ ప్రసాదాన్ని తాగుతాయి. కిరణాలు అంటే కరములు, చేతులు.
ఓహ్! హ్మ్.
ఆ కరణ ఆ కరములతో ఆయన ప్రసాదంలో ఉన్నటువంటి సారాన్ని తీసేసుకుంటాడు.
హ్మ్. అబ్బా! హ్మ్. <chuckles> చెప్తుంటేనే అసలు ఎంత అద్భుతంగా అనిపిస్తుందసలు.
అద్భుతం కదా. ఆ తీసేసుకున్న దాన్ని మిగతాన్ని తింటే మనకు తెలుస్తుంది అందులో ఆయన కరములు తాకినటువంటి ప్రసాదం, అది అద్భుతమైనటువంటి ప్రసాదం.
హ్మ్.
అలాగే మనం యజ్ఞ యజ్ఞం చేసేటప్పుడు ప పరమాన్నాన్ని అగ్నిలో వహిస్తాం.
హ్మ్.
తిరిగి ఎవడు ఆయన, ఆయనే సూర్యుడు, అగ్నికారకుడు ఆయనే కదా, తీసుకెళ్ళిపోతాడు.
హ్మ్.
తను తీసుకెళ్ళి ఇవ్వాల్సిన వాళ్ళకి మనం ఎవరికి చెప్తే వాళ్ళకి పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటాడు.
ఓకే.
అది అది చేసేది సూర్యుడే.
హ్మ్.
అంటే ప్రత్యక్షంగా మీరు పెట్టిన ప్రసాదాన్ని తన చేతులతో ముట్టుకొని తిని ఆస్వాదించి ఆశీర్వదించి ఏకైక భగవంతుడు ఒక్కడే, సూర్యుడు ఒక్కడే.
హ్మ్. రైట్. హ్మ్.
కానీ మాఘమాసం చాలా విశేషం.
హ్మ్.
ఈ దీక్షలు చేస్తూ అటుకులు నివేదనగా మనం కూడా స్వీకరిస్తూ ఒంటిపూట భోజనం చేస్తూ సూర్యోదయ సూర్యాస్తమయ నియమాలు, అంటే సూర్యాస్తమయం తర్వాత భుజించడం తప్పు.
హ్మ్. ఉంటాయి. హ్మ్.
సూర్యోదయానికి లే ముందే లేచి ఉదయిస్తున్న సూర్యుడికి అర్ఘ్యపాదులు ఇచ్చి ఆదిత్య హృదయ పారాయణం ఉదయం సాయంత్రం రెండు పూట్ల.
హ్మ్. హ్మ్.
మనకి చాలా కష్టాలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అలాగే ఆర్థిక సమస్యలు ఉన్నాయి, సత్సంబంధాలు చాలా ఉన్నాయి.
హ్మ్. ఆర్థిక కష్టాలు. హ్మ్. మానసిక సమస్యలు అన్నీ సార్. అవును.
వీటిలన్నీ కూడా పోవాలంటే మాఘమాసాన్ని ఇలా.
హ్మ్. హ్మ్.
ఇక నేను మన మాల గురించి ఎలాగ చెప్పాం, వీలైతే మాల వేసుకోండి, వారం ఒక వారం రోజులే వేసుకోవచ్చు, రెండు వారాలు వేసుకోవచ్చు, మూడు వారాలు వేసుకోవచ్చు, లేదు పన్ పన్ నెల వేసుకోవచ్చు, పన్నెండు నెలలు ఆయన ఒక్కొక్క రాశి.
అవును సార్. చెప్పారు కదా! అవును. హ్మ్. ఆ! ఒక వారం. హ్మ్. <clears throat> కుదిరితే చక్కగా నెల రోజులు వేసుకోవచ్చు. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మనకి మకరం నుంచి కుంభంలోకి వెళ్ళిపోతాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇది మాఘమాసం. మాఘమాసం తర్వాత మనం ప్రతి మాసంలో కూడా ఆయన మాస సంక్రమణం చేస్తున్నాడు. ప్రతి సంక్రాంతి చేసుకోవచ్చు.
అవును సార్.
మకర సంక్రాంతి చేసుకున్నాం, ఆ తర్వాత కుంభ సంక్రాంతి చేసుకుంటాం, తర్వాత మీన సంక్రాంతి చేసుకుంటాం, ఏం కావాలో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మాఘమాసాన్ని ఇలా వినియోగించుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని రెండింటిని పొందొచ్చు.
హ్మ్. హ్మ్.
అక్షయపాత్ర ధర్మరాజుకే కాదు, మనకు కూడా ఇస్తాడు ఆయన.
అబ్బా! హ్మ్.
సత్రాజిత్తుడికే ఇచ్చాడు సమంతకమణిని, మనకు కూడా ఇస్తాడు.
సమంతకమణి. హ్మ్. హ్మ్.
వెంకటేశ్వర స్వామికి పద్మావతిని ఇచ్చాడు, మనకు కూడా ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఇంకా అంతకన్నా ఏం కావాలి సార్.
ఎవరైతే
వాటిలి గురించే కదా ఈ తాపత్రయం అంతా. చేయాల్సినవి చెయ్యం అంతే. <chuckles> మీరు చెప్పినట్టుగా దీన్ని చక్కగా వినియోగించుకుని చాలా అద్భుతంగా చెప్పారు సార్ నిజంగా. దాన్ని అందరూ కూడా సరే మాలలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకోకపోయినా మీరు చెప్పినట్టు పెద్ద నియమాలు కూడా ఏం లేవు.
ఏమి లేవు.
చక్కగా ఆర్ఘ్యం ఇవ్వడం, ఉంటే పరమాన్నం చేసుకుని అది మళ్ళీ మనమే తింటాము. మనకే మంచిది కూడా కదా! బెల్లం చక్కగా అది. శరీరానికి వృద్ధి, యశస్సు, ఆయుష్షు అన్నీ కావాలనుకునే వాళ్ళు చక్కగా సూర్య భగవాన్ని ఆరాధన చేస్తూ మాఘమాసం మీరు చెప్పినట్లుగా వినియోగించుకోవాలని అందరికీ చెప్తూ ధన్యవాదాలు సార్.
సూర్యస్మిత.